మన ప్రభువైన యేసుక్రీస్తు నామపేట మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నా. ఇటీవల జరిగిన యొక్క దుర్ఘటన బట్టి, అనగా దైవజనులు పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని బట్టి మనం ఎంతగానో చింతిస్తూ ఉన్నాం. ఈ యొక్క మరణంపై అనేక సందేహాలు ఉన్నాయి. ఎట్లా జరిగిందో మనకి తెలియడం లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా జరిగిన సంఘటన చాలా విచారకరమైనది. అది ఎట్లా జరిగింది అన్నది మనకి తెలియపోయినప్పటికీ కూడా జరిగిన సంఘటన అది ఒక అనుమానాస్పదముగా కనబడుతూ ఉంది. ఈ విషయంలో ప్రభుత్వ వారు సరైన దర్యాప్తు జరిగించాలని మనం అందరము కోరుకుంటూ ఉన్నాం. మొదటగా విడిచిపెట్టబడిన కుటుంబాన్ని దేవుడు ఆదరించాలి. ప్రవీణ్ కుమార్ గారు విడిచిపెట్టిన యొక్క పరిచర్యను కొనసాగించాలి, దీవించాలి అని మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో దయచేసి ఒకటి గమనించాలని కోరుతూ ఉన్నా. ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ అనుబంధముగా ఉన్న అనేక ఫెలోషిప్స్ వారు ఇప్పటికే శాంతి ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. నేను ఈ యొక్క శాంతి ర్యాలీలు బట్టి హర్షిస్తున్నా. ఎవరు కూడా దయచేసి ఎట్టి విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని నేను కోరుతూ ఉన్నా. పోలీసు వారి యొక్క లేక పోస్ట్ మార్టం యొక్క రిపోర్టు ఎట్లా ఉన్నా కూడా మనమందరము కూడా న్యాయం కావాలని ప్రభుత్వాన్ని మనము అడిగే విధముగా మనము ఇక దినాన్ని మన ర్యాలీలు నిర్వహించాలి. మన సంఘములో ముందు ఇక ఫ్లెక్స్లు కూడా మీరు తగిలించాలని, పెట్టాలని నేను ఇక దినాన్ని తెలియపరుస్తూ ఉన్నా. ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున నాయకులుగా ఒక దినాన్ని వీలైన త్వరలో హోమ్ మినిస్టర్ గారిని, అదేవిధంగా సీఎం గారిని కూడా కలిసి విన్నపం తెలియపరచాలని దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కనుక ఈ విషయంలో మీరు అందరూ ప్రార్థించండి, సహకరించండి. మీ మీ యొక్క మండలాల్లో ఫెలోషిప్ తరపున మీ యొక్క నిరసన కార్యక్రమాలు, ర్యాలీలు శాంతియుతముగా, ఒకవేళ క్యాండిల్స్ ర్యాలీ కూడా నిర్వహించిన బాగానే ఉంటుంది, మీరు జరిగించాలని, అదేవిధముగా మన యొక్క ఫీలింగ్స్ ప్రభుత్వానికి తెలియపరచాలని నేను కోరుకుంటూ ఉన్నా. ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ప్రెసిడెంట్ బిషప్ ప్రతాప్ సిన్హా, కొమానపల్లి.